హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈసారి ఇది వచ్చేసి కట్టు తీగతో హ్యాండ్ బ్రేస్లెట్ అండి. ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు. సో ఇందుకోసం ఫస్ట్ అయితే నేను చూపించినట్లుగా పర్ల్స్ కావాలి. అలాగే ఇది వచ్చేసి కట్టు తీగ అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి బీడ్ క్యాప్స్ అండి, ఫ్లవర్ క్యాప్స్. సో ఆ బీడ్స్కి ఇవి క్యాప్స్ లాగా యూస్ చేయడానికి. అలాగే ఇలాంటి కట్టర్ ఒకటి, ఇంకా ఇది వచ్చేసి ప్లయ్యర్ అండి, ఆ వైర్ని ఎటంటే అటు ట్విస్ట్ చేయడానికి అనమాట. సో అలాగే జంప్ రింగ్స్ కూడా అవసరం అండి. ఇంకా ఫైనల్గా ఒక హుక్ కూడా అవసరం. సో మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. అండ్ అలాగే ఇలాంటి నక్షి బీడ్స్ కూడా అవసరమేనండి. అంటే మీ టేస్ట్ని బట్టి మీకు అవైలబుల్గా ఉన్న బీడ్స్ని బట్టి మీరైతే ప్రొసీడ్ అయిపోవచ్చు. సో హుక్స్ అయితే ఆ విధంగా అయితే ఉంటాయి. అండ్ హుక్స్ అయితే మీకు ఎక్స్టెన్షన్ చైన్ కూడా పెట్టేసుకోవచ్చు అండి. అండ్ దీన్ని మనము బ్రేస్లెట్గా నచ్చినప్పుడు బీడ్స్ మాల కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, కొంచెం లెంత్ పెంచేసుకుంటే. సో ఫస్ట్ అయితే ఈ విధంగా కట్టుతీగను తీసుకొని ప్లయ్యర్కి ఈ విధంగా చుట్టుకొని ఈ విధంగా వి షేప్ వచ్చేలాగా క్రాస్ అనుకోవాలండి. క్రాస్ అనుకొని మనం ఇప్పుడు ఈ కట్టుతీగ లాంగ్ స్టాండ్ ఉంది కదండి, లాంగ్ సైడ్, సో దాన్ని అయితే ఈ విధంగా తిప్పేసుకోవాలి. సో అది అక్కడ లాక్ అయిపోతుందండి. ఈ విధంగా ట్విస్ట్ చేసేసుకొని పెట్టుకుంటే అది అక్కడ ఫిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇది ప్రాసెస్ చాలా ఈజీ. నేను కూడా చేయడం ఫస్ట్ టైమేనండి. సో ఇదే ఫస్ట్ నేను ట్రయల్ చేశాను అండ్ ఇదివరకు చేయలేదన్నమాట. సో ఈ విధంగా అనుకున్న తర్వాత ఒకటి షార్ట్ తీగ అలాగే ఒకటి లాంగ్ తీగ ఉంది కదండి, కట్టు తీగ. సో షార్ట్ది అలాగే లాంగ్ దాన్ని స్ట్రైట్గా అనుకోవాలండి. లాంగ్ ఉన్న వైపుగా ఆ షార్ట్ దాన్ని అనుకోవాలి. సో ఇప్పుడు ఫ్లవర్ క్యాప్ని ఎక్కించేసుకోవాలండి. ఆ తర్వాత ఈ ఫ్లవర్ క్యాప్ని కూడా దాంట్లో ఆ షార్ట్ తీగను కూడా గుచ్చేసుకోవాలి, ఎందుకంటే షార్ట్ది కనిపించకుండా ఉంటుంది. షార్ట్ది కొంచెం స్ట్రైట్గా అనుకోవాలండి, లాంగ్ దానికి ఈక్వల్గా స్ట్రైట్గా అనుకుంటే అది ఆ ఫ్లవర్ క్యాప్లో ఫిక్స్ అయిపోతుంది. అదర్వైజ్ పట్టదండి, ఎందుకంటే గ్యాప్ ఎక్కువ వస్తుంది కదా. సో ఈ క్యాప్ పెట్టేసుకున్న తర్వాత ఒక బీడ్ తీసేసుకొని బీడ్ని కూడా ఇందులో పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఫ్లవర్ క్యాప్ అయితే పెట్టేసుకోవాలండి.
సో ఈ బీడ్కి కూడా ఆ స్మాల్ది కట్టుతీగ ఉంది కదా, సో అది ఇందులో కూడా గుచ్చేసుకోవాలి. ఎందుకంటే బయటికి ఉంటే బాగుండదు కదా చూడ్డానికి. సో అది అందులో ఫిక్స్ అయిపోతే చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి. సో ఇప్పుడు మళ్ళీ ఆ ఫ్లవర్ పైన ఒక క్యాప్ని గుచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ప్లయర్ పెట్టేసుకొని దీన్ని కింద వైపు సెట్ చేసేసుకోవాలండి. సెట్ చేసుకున్న తర్వాత మనము ఈ పై వైపు ఫ్లవర్ బీడ్ ఎక్కించేసుకున్నాం కదా, ఆ ఫ్లవర్ బీడ్ దగ్గర టైట్గా ఆ కట్టుతీగని పట్టేసుకొని ప్లయర్తోని ఇప్పుడు ఆ ప్లయర్ చుట్టూ నేను వీడియోలో చూపించినట్లుగా చుట్టేసుకోవాలండి. అండ్ చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా మనము చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కంప్లీట్గా ట్విస్ట్ చేసేసేయాలి ఆ వైర్ తీగని. సో ఈ విధంగా ఆ కట్టు తీగని ట్విస్ట్ చేసేసుకున్న తర్వాత ఆ లూప్ ఉంది కదండి, మనం ఆ లూప్ని స్ట్రైట్గా అనుకోవాలి. ఇప్పుడు ఎక్సెస్గా ఉన్న ఆ వైర్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే దాన్ని కంప్లీట్గా అక్కడే రొటేట్ చేసేయాలండి. సో ఈ విధంగా రొటేట్ చేసేయాలి. ఇప్పుడు ఆ లూప్ని మనం స్ట్రైట్గా అనుకోవాలి. లూప్ బెండ్ అయినట్లుగా ఉంటే మనకి నీట్గా కనిపించదు. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక కట్టుతీగని తీసుకొని, కట్టుతీగ అన్నీ సేమ్ లెంత్లో కట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఎప్పటికప్పుడు కట్ చేసుకున్నా ఏం లేదు. సో ఈ విధంగా మనకి రిక్వైర్డ్ మెజర్మెంట్ని బట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ కట్టుతీగ లోపలలోంచి ఫస్ట్ బీడ్లోంచి ఈ విధంగా తీసేసుకొని దాన్ని కొంచెం ప్లయ్యర్తోని మనం సేమ్ స్టార్టింగ్ చేసినట్లుగానే కొంచెం బెండ్ చేయాలండి. సో ఆ విధంగా బెండ్ చేసి ఆ లూప్లోంచి పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బెండ్ చేసేసి ఈ విధంగా దీన్ని అయితే ట్విస్ట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా బెండ్ చేసేసి ఈ విధంగా మళ్ళీ ట్విస్ట్ చేసేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ప్రాసెస్ మొత్తం మనం కంటిన్యూ చేసేసేయాలండి. అండ్ ఆ లూప్ అనేది ఇక్కడ చూడండి కొంచెం పొడవుగా వస్తుంది కదా, సో అలా రాకుండా కొంచెం సెట్ చేసుకోవాలి. అండ్ ప్లయర్కి ఎండింగ్లో పెట్టేసుకుంటే, ఈ విధంగా ఎండింగ్లో పెట్టేసుకుంటే అది లూప్ అనేది పెద్దగా రాకుండా మంచి నీట్గా వస్తుంది, చిన్నగా అండ్ నీట్గా కూడా కనిపిస్తుందండి. సో ఈ విధంగా పెట్టేసుకొని ఆ ప్లయర్ని ఆ లూప్ లోపల పెట్టేసుకుంటే కొంచెం స్ట్రెంగ్త్గా సపోర్ట్గా ఉంటుందండి. ఈ విధంగా ట్విస్ట్ చేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ ఆ షార్ట్గా ఉన్నదాన్ని లాంగ్గా ఉన్నదాంతోనే ఈక్వల్గా సేమ్ డైరెక్షన్లో సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లవర్ క్యాప్, అలాగే ఒక బీడ్, ఇంకా మళ్ళీ ఒక ఫ్లవర్ క్యాప్ అయితే ఎక్కించేసుకోవాలండి. సో ఈ విధంగా ప్రాసెస్ మొత్తం కంటిన్యూ చేసేసుకోవాలి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ చేసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో ఇలాంటి మరిన్ని మంచి మంచి క్రాఫ్ట్ వీడియోస్ అయితే ఉన్నాయి, డిఐవైస్. అలాగే ఇది jewellery making and silk thread jewellery ప్లేలిస్ట్లో పెడతాను, సో చూసేయండి. అండ్ ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, సో ఒకసారి విజిట్ చేసి డిఐవై క్రాఫ్ట్స్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం ప్లయర్ని దాంట్లో లూప్లో పెట్టేసి లూప్ ఫామ్ అయ్యేలాగా పెట్టేసి దాని చుట్టూ తిప్పితే సరిపోతుందండి. సేమ్ గోల్డ్ మేకింగ్ కూడా ఇలానే చేస్తారు గోల్డ్ స్మిత్ వాళ్ళు. సో ఈ విధంగా మనము ఈ కట్టుతీగని యూజ్ చేసి కంప్లీట్గా మనము ఈ బీడ్స్ బ్రేస్లెట్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ మనకు రిక్వైర్డ్ సైజుని బట్టి ఆ కట్టుతీగను కట్ చేసేసుకొని ఈ విధంగా ఈ లూప్స్లో పెట్టుకుంటూ ఈ కంప్లీట్గా బ్రేస్లెట్ని అయితే లెంత్ ఎక్స్టెండ్ చేసుకుంటూ చేసేసుకోవాలండి. చాలా ఈజీ. అండ్ ఒకసారి చేశారంటే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది, పెద్ద టెన్షన్ ఏం పడక్కర్లేదు. వేస్ట్ అయితే కొంచెం కట్టుతీగ వేస్ట్ అవుతుంది కావచ్చు, కానీ కంప్లీట్గా అయితే వచ్చేస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను కూడా చేయడం ఫస్ట్ టైమే, సో అందుకని కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. అండ్ కొంచెం నీట్గా రాకపోవచ్చు ఫస్ట్ టైం చేసినప్పుడు కొంతమందికి, ఇంక ప్రాక్టీస్ చేసేస్తుంటే అదైతే ఇంక నీట్గా వచ్చేస్తుందండి. కొంచెం ఈ లూప్ని మనం జాయిన్ చేసి నెక్స్ట్ టైం కట్టు తీగని జాయిన్ చేసేటప్పుడే కొంచెం అక్కడ నీట్గా రాకపోవచ్చు. సో ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ప్రాసెస్ చూసి దాన్ని కొంచెం అర్థం చేసుకొని అందులో లాజిక్ని కొంచెం యూజ్ చేస్తే ఇది కూడా ఈజీ అండి ప్రాసెస్. సో ఈ విధంగా బెండ్ చేసేసుకొని మళ్ళీ ఈ షార్ట్ దాన్ని ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల అది కంప్లీట్గా అక్కడ లాక్ అయిపోతుంది. అండ్ లూప్ అనేది కొంచెం షార్ట్గా వచ్చేలాగా చూసేసుకోవాలి.
చాలా ఈజీ అండి అండ్ టైంపాస్గా కూడా అయిపోతుంది. ఒక కొత్తగా క్రియేటివ్గా అనిపిస్తుంది. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 2 బీడ్స్కి కొంచెం టఫ్గా అనిపించిన తర్వాత ప్రాక్టీస్ అవుతుంటే ఈజీగా అవుతుంటుంది. అలాగే ఇది యూనిక్గా ఉంటుంది. ఈ బ్రేస్లెట్స్ అనేటివి బయట ఎక్కడా ఉండవు కదా, ఒకవేళ ఉన్నా కానీ అవి చాలా కాస్ట్లీగా ఉంటాయి. అండ్ మనమే కొంచెం టైం దొరికినప్పుడు కాస్త ఫ్రీ టైంలో ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ సింపుల్ అండి. చూస్తే లుక్ వైజ్గా అయితే చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ ఫైనల్గా తయారు చేశాక కూడా నేను చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ మనకి ఇది అవసరం లేదు అనుకున్నప్పుడు మళ్ళీ దీన్ని ఒక బీడ్స్ మాలలాగా దాన్ని కంప్లీట్గా టర్న్ చేసేయచ్చు. ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేస్తే బీడ్స్ని ఒక బీడ్స్ మాలలాగా తయారైపోతుంది. అప్పుడు హ్యాండ్కి వద్దనుకున్నప్పుడు మనం నెక్ పీస్ లాగా కూడా వాడుకోవచ్చు. అండ్ చూడండి, ఈ విధంగా బీడ్ నెక్కిచ్చి ఫ్లవర్ క్యాప్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ప్లయర్స్తో ఆ వైర్ని పట్టుకొని మనం టర్న్ చేసేయాలండి. సో ఇప్పుడైతే ఇది నక్షి బాల్ అండి. సో నక్షి బాల్స్ ఒక్కటి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. సో అందుకనే నేను అది 4 4 పర్ల్స్కి ఒకటి మాత్రమే నక్షి బాల్ యూస్ చేశాను. అండ్ 1 by 1 ఆల్టర్నేట్గా కూడా యూస్ చేయొచ్చు. కాకపోతే కాస్ట్లీ కదా అని నేనైతే వన్నే యూస్ చేశాను. అండ్ ఈ విధంగా ట్విస్ట్ చేసేస్తే సరిపోతుంది. మంచి లూప్ ఫామ్ అవుతుంది అండ్ ఆ మాల కూడా కంటిన్యూ అవుతుందండి. సో ఎక్సెస్గా ఉన్న వైర్ని మనం కట్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా కంప్లీట్గా మాల మొత్తం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో చూడండి, కట్టర్ కూడా బాగా యూజ్ అవుతుంది. సో ఈ ప్లయ్యర్ అండ్ కట్టర్ మనం గోల్డ్ స్మిత్ వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. సేమ్ ఐటమ్స్ యూజ్ చేసి వాళ్ళు ప్రిపేర్ చేస్తారనమాట. సో చూడండి, ప్రాసెస్ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. అండ్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే ఏం మిస్ అవ్వకుండా ఉంటుంది. అలాగే కొన్ని టిప్స్ కూడా అర్థమవుతాయి. అండ్ ప్రజెంట్ గోల్డ్ చాలా కాస్ట్లీ ఉంది కదా, సో ఇలాంటి సింపుల్ ఐటమ్స్ మన హ్యాండ్తోనే మేక్ ఓవర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. తక్కువ ఖర్చులో ఎక్కువ ఐటమ్స్ మేక్ ఓవర్ చేసేసుకోవచ్చు. అండ్ మనకు కూడా మంచి ఫీల్ని ఇస్తుందండి, ఫుల్ సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది ఆ ఐటమ్ని మనం వేసుకున్నప్పుడు కానీ పెట్టుకున్నప్పుడు కానీ. సో ఈ వీడియో అంతా అంటే కంప్లీట్గా బీడ్స్ అన్నీ గుచ్చాక లాస్ట్కి అయితే జంపరింగ్ జాయింట్ చేసేసుకోవాలండి.
అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరింత మందికి సజెషన్లోకి వెళ్తుంది. సో that నాకైతే యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ నా ఛానల్ అయితే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదండి. సో వాచ్ అవర్స్కి దగ్గరలో ఉన్నాను కాబట్టి ప్లీజ్ వీడియో అయితే కంప్లీట్గా చూసి అండ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా షేర్ కూడా చేయండి. సో that నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే వ్యూస్ ఎక్కువగా వస్తే మరిన్ని మంచి వీడియోస్ అండ్ ఎఫర్ట్స్ పెట్టాలనే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. వ్యూస్ తక్కువగా ఉంటే ఎంత చేసినా ఎంతేలే అన్న ఫీల్ వస్తుందండి. సో కొంచెం వ్యూస్ పెరిగితే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా క్రియేట్ అవుతుంది అండ్ కొత్త కొత్త ఐడియాస్ అన్నీ అయితే షేర్ చేయగలుగుతాను. సో ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న వైర్నంతా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్గా మనం బ్రేస్లెట్ని మొత్తం కంప్లీట్గా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్రేస్లెట్ చైన్కి మనం ఎండింగ్ హుక్ అయితే పెడదామండి. హుక్, అలాగే హుక్కి ఈ విధంగా జంపరింగ్స్ ఉంటాయి. జంపరింగ్స్ని అయితే జాయింట్ చేసేసేయాలి. జంపరింగ్ని ఈ హుక్ని అలాగే మనం చేసిన ఆ చైన్ని అటాచ్ చేయడానికి యూస్ చేయాలి. జంపరింగ్స్ అనేటివి ఈ విధంగా క్లోజ్ చేసి ఉంటాయండి. వాటిని ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఆ చైన్కి అలాగే ఈ హుక్కి జాయింట్ చేసి మళ్ళీ ఆ ఓపెనింగ్ని క్లోజ్ చేసేసేయాలండి. సో ఇంకా ఫిక్స్ అయిపోతుంది అక్కడ జంపరింగ్. అవి రెండింటిని అటాచ్ చేయడానికి జంపరింగ్స్ వాడతారు. సో ఈ విధంగా టూ సైడ్స్ మనం జంపరింగ్స్ని జాయింట్ చేసేసుకోవాలండి. సో ఫైనల్గా మన బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అయితే రెడీ అయిపోయింది విత్ ఇన్ మినిట్స్ లోపలనే. ఇది మనం షాప్కి వెళ్ళి తెచ్చుకునేంత లోపల ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా క్యూట్గా ఉందండి. అసలు ఇది హ్యాండ్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా వేసుకోవచ్చు. చాలా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది మనం చేసామని చెప్పేదాకా ఎవ్వరూ నమ్మరు. అసలు అచ్చం గోల్డ్ లాగానే ఉందండి. చాలా క్యూట్గా ఉంది. వీలుంటే మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మనం ఒక కవర్లో ప్యాక్ చేసి పెట్టుకున్నామంటే అసలు బయట నుంచి తెచ్చినట్లుగానే కనిపిస్తుందండి. అండ్ ఎక్కువ రోజులు కలర్ పోకుండా కూడా ఉంటుంది. అండ్ కట్టుతీగ క్వాలిటీ మంచిది యూస్ చేస్తే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ నేను మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.